హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Changala creation. ఏంటండి బుజ్జి బుజ్జి బ్యాగ్స్ అన్నీ వేసుకొని కూర్చున్నారనుకుంటున్నారా? అలాంటిదేనండి, మా ఇంట్లో శ్రీమంతం ఫంక్షన్ ఉందండి. వచ్చిన వారికి తాంబూలం పెట్టి ఇవ్వడానికి చిన్న బ్యాగులు రెడీ చేసుకున్నాను. కొన్ని బ్లౌజ్ పీసెస్, కొన్ని బయట నుంచి క్లాతులు తెచ్చుకొని రిటర్న్ గిఫ్ట్స్గా తయారు చేశాను. నాకు తెలిసిన ఒక చిన్న పనితో బ్యాగ్స్ అని రెడీ చేసుకున్నానండి. ఏ పనైనా ఇష్టంతో చేస్తే కష్టంగా అనిపించదేమోనండి. ఎలా అయితేనేమి బ్యాగ్స్ చాలా బాగా కుదిరాయండి. తక్కువ టైంలో నేనేనా ఇన్ని బ్యాగులు కుట్టానని నాకే ఆశ్చర్యం వేస్తుందండి. బ్యాగుల లోపల కూడా ఎలాంటి పోగులు లేకుండా లోపల కూడా లైనింగ్ క్లాత్తో మనము నీట్గా కుట్ట కుట్టేసి పెట్టాము. చూడండి, ఎలాంటి పోగులు మనకు చేతికి కానీ తగులుకోవు. ఇలా ఒక బ్లౌజ్ పీసు అన్నీ పెట్టేసి రెడీగా ఉంచుకున్నాము. ఇవి శ్రీమంతం కన్నా ముందు రోజే అన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టేసుకున్నాము. శ్రీమంతం రోజు ఒక స్వీటు, అరటిపండు, తాంబూలం ఇచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చేసాను. చాలా చాలా మెచ్చుకున్నారండి. వాళ్ళు మెచ్చుకుంటుంటే చాలా ఆనందంగా ఉండింది నాకు. వీళ్ళిద్దరూ మా తోడుకోడలండి. నాకు చాలా చాలా బాగా హెల్ప్ చేశారు. ఈ బ్యాగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఎవరికైనా ఇలాంటి బ్యాగ్స్ కావాలి అంటే మేము కుట్టి ఇవ్వగలము. అన్ని బ్యాగ్స్ సర్దేసుకొని బ్లౌజ్ పీసులు బ్యాగ్స్ అన్ని పెట్టేసుకొని బాక్స్ రెడీ చేసేసుకున్నాము. Changala Creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Survey జన సుఖి.